Hello, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, వైభవముగా శ్రీరామనవమి మన పాలకొండలో. మీరు చూస్తుంది దేవాలయం శ్రీ కోదండరామస్వామి వారి దేవాలయం. దశరథ నందన జగదానంద కారక నమో నమామి అంటూ శ్రీరామనవమి వేడుకలను మన పాలకొండలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. రామాలయాలన్నీ రామనామస్మరణతో మారుమ్రోగాయి. ఒకటా రెండా పాలకొండలో ఉన్న దేవాలయాలన్నీ మండపాలకు భక్తులు పోటెత్తారు. జై శ్రీరామ్ అని నినాదాలతో ఆలయాలు మారుమ్రోగాయి. పాలకొండలో ఉన్న దేవాలయాలన్నీ సీతారాముల కళ్యాణోత్సవాన్ని భక్తజనం తిలకించి పులకించింది. పాలకొండలో ఉన్న దేవాలయాలన్నీ వీక్షించి దర్శించుకోండి. మీరు చూస్తున్న దేవాలయం శ్రీ సీతారామస్వామి వారి దేవాలయం. ఇక్కడ కూడా పూజా కార్యక్రమం, కళ్యాణోత్సవం ఘనంగా నిర్వహించారు.
ధర్మపత్ని అరుణా నామధేయ గౌతమి కౌశిక్ నామధేయ సహ కుటుంబానాం చ.
మీరు చూస్తున్న దేవాలయం హనుమాన్ జంక్షన్ శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవాలయంలో శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు.
శాంతిః. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమన్యవోదోదయ. లక్ష్మీర్నిహితాదివాచి మహాలక్ష్మీమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం గద్రుద్రాయ ప్రగౌరీమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం క్షేత్రస్య వదనామజగం హితేనేవ జయామసి యామస్వం భూషయిత్రవాసనోపడాచి దృశే క్షేత్రపాలకమావాహయామి స్థాపయామి స్థాపయామి పూజయామి.
మీరు చూస్తున్న దేవాలయంలో నాగవంశపు వీధి రామాలయంలో ఈ సంవత్సరం విశేషం ఏమిటంటే శ్రీరామనవమి సందర్భంగా పందిరాటతో పాటు పెళ్లిసారి కూడా సమర్పించి శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు.
జై శ్రీరామ్, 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 జై జై శ్రీరామ్. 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 జై శ్రీ
మీరు చూస్తున్న దేవాలయం నక్కలపేట దేవాలయంలో శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు.
కుజగ్రహం చెప్పండి. పూజ అరిష్టేతు సంప్రాప్తే పూజ.
మీరు చూస్తున్నది రాగోలు దగ్గర లంకం గ్రామంలో శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఫ్రెండ్స్, పాలకొండలో ఉన్న దేవాలయాలన్నీ దర్శించుకున్నారా? పాలకొండ పట్టణంలో వైభవంగా జరిగే శ్రీరామనవమి వేడుకలు చూసారా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై శ్రీరామ్.